मा छे छा।
ఈ లోకంలో మనందరము ఈ రోజు ఉన్నాము అని అంటే మనల్ని ఒకరు సృష్టిస్తేనే మనం ఇక్కడ ఉన్నాం.
आपण से छा कतो देव कोणको सृष्टि कीधो जना जे धरती पर छा।
అలా మనల్ని సృష్టించింది ఎవరు అని అంటే ఈ ప్రపంచంలో ఆయన ఒక్కడే ప్రభు అయిన యేసుక్రీస్తు.
ये આપણને સેન સૃષ્ટિ કીધો જો કોણ કોણ કતો એકલો જ યેસુ પ્રભુ કતો ભગવાન.
మనము ఎందరినో దేవుళ్ళుగా పూజిస్తాము, కానీ వారందరినీ కూడా మనము తయారు చేసుకున్నదే.
आपण कतराई को देवता करांचा पण अनुसे आपण हाती करले रे छा।
కానీ మనల్ని తయారు చేసిన వాడు మాత్రం ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే.
पण आपण तयार कीधो जो कोण भगवान एकलो येसु प्रभु।
ఆ యేసుక్రీస్తు అందే మనకు రక్షణ ఉన్నది.
वो येसु वડીથી આપણો રક્ષણામાં છે।
ఈ లోకంలో ఉన్న ప్రతి మనుషులు కూడా వారి సొంత ఆలోచనలతో దేవుళ్ళను సృష్టించుకొని దేవుడి నుండి దూరం అయ్యారు.
हर एक मणक्या సొంతంగా ఉందరు હાથે దేవత కర్లే దేవతి దూర్ వేగి.
దాని కారణంగా ఇష్టానుసారంగా జీవిస్తూ పాపంలో పడిపోయారు.
ఈ కారణమేతి ముందు ఇష్టమాదు బస్తాని సే పాప పడిగి.
బైబిల్లో ఏమని రాయబడి ఉంది అని అంటే,
బైబిల్ కాయ లక్ మిలేస్ కతో
ఈ లోకంలో నీతిమంతుడు ఒక్కడునూ లేడు,
ఏ లోకమా నీతిమంతుడు ఏక్ భీ छे,
అందరూ కూడా పాపము చేసి దేవుడి నుండి దూరం అయ్యారు అని చెప్పి రాయబడి ఉంది.
సే పాપ కర్తానే దేవేతి దూర్ వేగే కతాని లక్ మేలే छे।
ఈ లోకంలో ఉన్న ప్రతి మానవుడు కూడా
ఈ లోకమా చదుకో హర్ ఏక్ మణక్యా పాపేమా దూరో छे, పాపేమా బచరో छे,
పాపములోనే పుడుతున్నాడు, పాపములోనే బ్రతుకుతున్నాడు, పాపములోనే పెరిగి పెద్దవాడవుతున్నాడు,
పాపేమా వదతాని మోటో వేరో छे,
పాపములోనే చివరికి ఒక రోజు మరణిస్తున్నాడు.
పాపేమా ఎక్దాడు మర్జారో छे।
ఆ పాపము కారణంగా మానవులకు మరణం అనేది వచ్చింది.
ఓ పాపేర్ వడితి మణక్యాన మరణం కజుకొండ ఆయి छे।
కానీ దేవుడు మానవులను సృష్టించినప్పుడు వారికి మరణం లేదు.
దేవ్ మణక్యాన్ కిదో జన మరణం కజో రకోని.
కానీ మనుషులు దేవుడి నుండి దూరమైనప్పుడు పాపము కారణంగా వారికి మరణం వచ్చింది.
ఏ మణక్యా దేవేతి కన్నా దూరే గే కో జన్న మోత్ కజుకొండ ఢాయి ఆయి.
ఆ పాపము కారణంగా మరణము, మరణము కారణంగా నరకం వచ్చింది.
ఓ పాపేమా వడితి మరణం ఆయి, మరణం వడితే నరకమేం జాయర్ छे।
ఈ లోకంలో మనం మరణించిన తర్వాత రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి స్వర్గము, రెండవది నరకము.
ఏ లోకేమా आपण మర్జామనా these వాడ్ జాવ छे, एक జకోణ స్వర్గమేన ఏక్ జకోణ నరకమేన.
మన పైన ఉన్న పాపము కారణంగా మనం మరణిస్తే నరకానికే వెళ్తాం, కానీ స్వర్గానికి మనం వెళ్ళము.
ఎక్కడి आपण కిదే పాపేర్ వడి మర్జామాతో నరకమేన్ జామాచ पण స్వర్గమేన్ జామాని.
కాబట్టి ఆ నరకం నుండి తప్పించి స్వర్గానికి చేర్చడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించాడు.
ఓ నరకమేతి తపాతాని స్వర్గమేన్ జాయన యేసు ప్రభు આપણને ఏ లోకే నాయ.
మేము చెప్పే మాటలు మీరు జాగ్రత్తగా వినండి.
हम केरे जकोण वाते तम जरी ध्यान करन सांभळो।
ఈ మాటలు మరలా మీ మధ్యలోనికి ఎవరు కూడా తీసుకురాకపోవచ్చు.
ये आची बात है उजी तमन कोई के ना आए कोनी।
ఈ మాటలు మరలా కూడా మీరు ఎప్పుడు కూడా వినకపోవచ్చు.
ये बात है पण तम सांभळो तो को सांभळो नहीं को।
ఈ లోకంలో మనం చేసిన పాపానికి కారణంగా యేసుక్రీస్తు సిలువలో మరణించారు.
ఏ లోకేమా आपण कीधो जकोण పాపేర్ వడి గొర్లి గొర్లి పిల్ల దాఖలు యేసు ప్రభు సిలువ పర్ మర్గో.
మనం చేసి చేతులతో చేసిన పాపము కారణంగా ఆయన చేతులకు మేకులు కొట్టబడ్డాయి.
आपण हाते ती पाप किदे जना और हाते मा चिला मारे छे।
మన కాళ్ళతో మనం నడిచిన తప్పుడు మార్గాల కారణంగా ఆయన కాళ్ళకు మేకులు కొట్టబడ్డాయి.
आपण पाप करते कती कती को जा रे जना वो टांगे न चिला मारे छे।
మన శరీరంతో మనం చేసిన తప్పుడు పనుల కారణంగా ఆయన వీపు పైన కొరడా దెబ్బలు కొట్టబడ్డాయి.
आपण किदे जो कोण आपण जीवे ती काय आपण पाप किदे जर कारणे येसु प्रभु पुटे पर चरलो कलाती मारे छे।
ఆ కారణంగా ఆయన అంగీ లాగివేయబడింది.
वरवासु येसु प्रभु कतराई को वेला घाले छे।
మన ముఖంతో మనం చేసే తప్పుడు పనుల వలన ఆయన ముఖం మీద ఉమ్ము వేయబడింది.
मुंडे ती करा जो कोण हर एक पापेर वडी थी येसु प्रभु पर मुंडे पर थूके छे।
మన తలంపులు ఆలోచనలతో మనం చేసిన తప్పుడు పనుల వలన ఆయన ఆయన తలకు కిరీటం ముళ్ళ కిరీటం పెట్టబడింది.
आपण माथे ती बल्ला बल्ला सोच करे जर कारणे येसु प्रभु माथे पर कांटेरो किरीटा घाले।
మనకు బదులుగా, మన పాపానికి బదులుగా శిక్షను ఆయన తీసుకొని ఆయన భరించి ఆయన సిలువలో మరణించారు.
आपण पापेर वडी थी येसु प्रभु આપણો પાપેર સે પાળે તાણીન आपण વાસુ સિલવા પર જાન દીનો છે।
ఆ విధంగా ఆయన సిలువలో మరణించి ఆయన సమాధి చేయబడి మూడవ రోజు సజీవుడుగా ఆయన తిరిగి లేచాడు.
एर दाखला जो सिलवा पर मरताणी लेजा ताणी मसाणा घाल दिने तीन मोदाड़े मा उठे नगरिया।
మరణించిన వాడు ఎవడు కూడా తిరిగి లెగలేడు, కానీ కేవలం దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే తిరిగి లేచాడు.
आज धरती पर मरगो जो कोण अभ्यतनी कोई उठे कोती पण येसु प्रभु उठगो छे और मसाणा ठालत छे।
ఆయన యందే మనకు రక్షణ ఉన్నది.
येसु प्रभु वडी ती આપણને રક્ષણ આવશે।
ఆయన యందే మనకు స్వర్గం ఉన్నది.
येसु પ્રભુ ને લાડ જાવ તો આપણે સ્વર્ગ મળે છે।
ఆయన నమ్మిన వాడు మాత్రమే స్వర్గానికి వెళ్తాడు.
ઓ નમે વાળા જો સ્વર્ગ में જાવ છે।
ఆయన నమ్మిన వాడి పాపం మాత్రమే క్షమించబడుతుంది.
કોણ નમજ કો और પાપ ધરા જાશે।
ఆయన నమ్మిన వాడు మాత్రమే పాప క్షమాపణకు అర్హుడు.
ઓ નમે જો કોણ ક્ષમાપણા દચ દેવ।
మన పాపములను యేసుక్రీస్తు ఒక్కడే క్షమించగలడు.
आपण પાપ એના యేసు ప్రభు એકલો ક્ષમિંચે છે।
ఆయన ఒక్కడే నిజమైన దేవుడు.
वो એકલો સાસો દેવ ભગવાન,
ఆయన ఒక్కడే నిజమైన రక్షకుడు.
वो જ આપણો રક્ષણ દેવાળો,
ఆయన ఒక్కడే నిజమైన సృష్టికర్త.
वो એકલો જ આપણો સૃષ્ટિ કીધો દેવ,
ఆయన ఒక్కడే ఈ లోకంలో మానవుల కొరకు మరణించిన గొప్ప దేవుడు.
वो એકલો જ મણક્યાર વાસુ મરો જકો મોટો દેવ।
ఆయన యందు విశ్వాసం ఉంచండి, నమ్మండి, పాప క్షమాపణ పొందండి, రక్షించబడండి.
और પર વિશ્વાસ કરો, નમો ક્ષમાપણા તમાર પાપ જાવ છે, તમ રક્ષિંચબડો છો।
ఈ లోకంలో ఉన్న వ్యర్థమైన వాటిని అన్నింటిని కూడా మీ నుండి తీసివేసి వాటికి ఆరాధన చేయకుండా యేసుక్రీస్తును ఆరాధించండి.
એ લોકેમાં છે જો કોણ છે ઠાલો ઠાલો દેની જો કોણ સે છોડ દો અને સાસો દેવે લાર ચાલો।
వ్యర్థమైనది ఏది కూడా మన ఆత్మను రక్షించలేదు, స్వర్గానికి తీసుకెళ్ళలేదు.
એવડી કામ દેની જો કોણ સે છપણા વો તાર આત્મા રક્ષણા દેની વો સે ઠાલા
కానీ వ్యర్థమైన మనల్ని రక్షించడానికి యేసుక్రీస్తు శిలువలో రక్తము కార్చాడు.
જો કોણ તોન રક્ષણા રક્ષણા દેને యేసు ప్రభు సిల్વા પર
ఆ యేసు ఒక్కడే నిజమైన దేవుడు, ఆయన ఒక్కడే రక్షకుడు, ఆయన యందు మాత్రమే రక్షణ ఉన్నది. ఆయన నమ్మి విశ్వసించి రక్షణ పొందండి.
యేసు એકલો સાસો દેવ, એ સૃષ્ટિકર્તારો દેવ, ઓ નમે વાળો રક્ષિંચબડે છે।
ఈ యొక్క మాటలు మీకు మరలా వినపడకపోవచ్చు గనక ఈ మాటలు మీరు హృదయమందు ఉంచుకొని భద్రపరచుకొని రక్షణ పొందండి.
એ વાતે તમને મળચકો મળે કે પણ એ વાતે તમાર દલ્લેમાં ઘાલે તાણી તમ ભદ્રપરચલન દેવેન નમેવાળ નમલો.
ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే ముందుకు రండి. ఇంకా తెలుసుకోవాలనుకుంటే కూడా ముందుకు వచ్చి అడగండి. మీ దగ్గరలో ఉన్న చర్చికి వెళ్ళండి. మీ ఇంకా డౌట్స్ ఉంటే మీ పాస్టర్ గారు ఉన్నారు ఇక్కడ, ఆయన దగ్గరికి వచ్చి మీరు వివరాలు తెలుసుకోండి.
તમને પ્રાર્થના તો આંગા તમારો સુ પ્રાર્થના કરાચા ઉજી જ્યાદા ખબર માલમ કરલા તો આપણે ગોરેરો ચર્ચી ચાલ રહી છે, वो જાઓ તો માલમ કર લો.
దేవుడు మీ అందరిని దీవించును గాక.
એ તમને આશીષ.